నేటి వాక్య ధ్యానం నిమిత్తము 145వ కీర్తన 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. దేవునికున్న ఒక గొప్ప లక్షణాన్ని భక్తుడైన దావీదు వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ఈ లోకంలో మనుషులందరూ కూడా ఏదో ఒక విషయంలో పడిపోవడము, కృంగిపోవడము అనేది తప్పకుండా జరిగే సంఘటనలు ఇవి. ఇలా పడిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు వారికి ఉన్న నిరీక్షణ ఒకటే. ఏ మానవుడు తిరిగి పడిపోయిన వాడిని లేపలేడు, కృంగిపోయిన వాడు తనంతట తాను లేచి నిలబడలేడు. ఖచ్చితంగా ఎవరైనా చెయ్యి అందించి వారిని పైకి నిలబెట్టాలి. మనుషుల యొక్క ఆదరణ, మనుషుల యొక్క ప్రోత్సాహము అంతగా మనిషికి పనిచేయదు. కృంగిపోయిన వాడికి మనం ఎన్ని మాటలు చెప్పినా మన మాటలు అంతగా వారిని ఉద్ధరించలేవు. కానీ ఒక నిరీక్షణ మనకుంది. ఆ కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో నుండి లేవనెత్తగలిగిన దేవుడు మనకున్నాడు. దేవుని నమ్మిన బిడలకు దేవుడు గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. నీతిమంతులు కూడా తప్పకుండా తొట్టిల్లుతారు, నీతిమంతులు కూడా పడిపోయే సందర్భాలు ఉంటాయి. కానీ నీతిమంతునికి ఒక గొప్ప భాగ్యం, వెంటనే తిరిగి లేపగలిగిన దేవుడు అతనికి అందుబాటులో ఉంటాడు కనుక ఆయన వారిని లేపి నిలబెట్టి తన మహిమ కొరకు వాడుకోగలడు. దావీదు తన అనుభవంలో నుండి ఈ కీర్తన రాస్తున్నాడు. దావీదు జీవితంలో పడిపోయిన సందర్భాలు ఉన్నాయి, కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టకుండా మరలా నిలబెట్టాడు. తృణీకరించబడిన సందర్భాలు ఉన్నాయి, కృంగిపోయిన సందర్భాలు ఉన్నాయి, కానీ ఆదరించి దేవుడు నిలబెట్టాడు. దావీదుకు వచ్చిన అన్ని శ్రమలు బహుశా ఆ రోజుల్లో ఇంకెవరికి రాకపోవచ్చేమో. ఎన్నో విధాలుగా దావీదు పరీక్షింపబడ్డాడు, కృంగజేయబడ్డాడు. తాను మేలు చేసి కీడును అనుభవించాడు, తృణీకరించబడ్డాడు, నిందించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తరుమబడ్డాడు. అలాంటి పరిస్థితుల్లో ఇక చావే బాగుంటుంది అనుకునే పరిస్థితులు దావీదుకి ఎన్నో వచ్చాయి. ఇక బ్రతుకు మీద విరక్తి వచ్చే సందర్భాలు వచ్చాయి. కొండలలో, గుహల్లో తలదాచుకునే స్థితి దావీదు కూడా వచ్చింది. కానీ దావీదుకున్న ఒక గొప్ప అనుభవం, అలా కృంగిపోయిన సందర్భాలలో దేవుడు అతన్ని చేయబట్టుకుని నిలబెట్టాడు. ఆ అనుభవం దావీదుకుంది కాబట్టి దేవుని స్తుతిస్తూ ఈ కీర్తన రాస్తున్నాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన జీవితంలో కూడా పడిపోయిన సందర్భాలు ఉంటాయి, కృంగిపోయే సందర్భాలు ఉంటాయి. పడిపోవడం అనేది పాపాన్ని గురించి ఒకవేళ అనుకుంటే ఏదో ఒక బలహీనతను బట్టి మన కాలు జారి కింద పడే సందర్భాలు ఉంటాయి.
రెండవది, పరిస్థితులను బట్టి, అది ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, కుటుంబ సమస్యల్లో కానీ, ఎక్కడైనా ఉద్యోగపరమైన పరిస్థితులను బట్టి కానీ కృంగిపోయే సందర్భాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే దావీదు ఏ అనుభవం గుండా వెళ్ళాడో దేవుడు కూడా మనకు ఆ అనుభవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలా పడిపోతున్న వ్యక్తిని చేపట్టుకుని నిలబెట్టే దేవుడు మనకున్నాడు కనుక ఎవరైనా ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్నా దేవుని వైపు చేతులు చాపి దేవా నన్ను రక్షించు అని మొరపెట్టినప్పుడు ఆయన వారి చేయి పట్టుకుని వారిని లేవనెత్తుతాడు. ఒకవేళ పరిస్థితులను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉన్నా లేవనెత్తే దేవుడు అందుబాటులో ఉన్నాడు. కాబట్టి నిన్ను రక్షించి విమోచించి నిన్ను నిలబెట్టే సామర్థ్యం కలిగిన దేవుడు ఉన్నాడు కనుక సహాయం కొరకు ఆయన వైపు మనం చేతులెత్తి దేవా నన్ను రక్షించు అని మొరపెట్టిన ప్రతి వ్యక్తిని ఆయన నిలబెట్టగలడు. సముద్రములో నడవాలన్న ఆశతో పేతురు నడిచాడు కొంత దూరం, కానీ గాలిని చూచి మునిగిపోసాగాను అన్న మాట రాయబడి ఉంది. అతడు మునిగిపోతూ కృంగిపోతున్న సమయంలో దావీదు కుమారుడు నన్ను రక్షించు, దేవా నన్ను రక్షించు అని యేసు ప్రభు వైపు మొరపెట్టినప్పుడు ఆయన పేతురును విడిచిపెట్టలేదు. అంతవరకు నడుచుకుంటూ వచ్చి ఎందుకు మునిగిపోయావు అని తిట్టలేదు. ఇంతవరకు నడుచుకుంటూ వచ్చి గాలిని ఎందుకు చూశావు అని గద్దించలేదు. ఆ కృంగిపోతున్న సమయంలో దేవా నన్ను రక్షించు అన్న మొరను దేవుడు విన్నాడు. ఆ కృంగిపోతున్న స్థితిలో, మునిగిపోతున్న స్థితిలో మరలా చేపట్టుకుని నిలబెట్టాడు. ఆధ్యాత్మికమైన పరిస్థితుల్లో కానివ్వండి, భౌతికమైన పరిస్థితుల్లో కానివ్వండి, మానవుడు ప్రతిరోజు ఏదో ఒక సందర్భాన్ని బట్టి అణిచివేయబడుతూనే ఉంటాడు, కృంగజేయబడుతూనే ఉంటాడు. కానీ ఆ పరిస్థితుల్లో దేవునితో సహవాసం ఉన్నవాడే ఆ పరిస్థితులన్నిటి నుండి గట్టెక్కగలుగుతాడు, నిలబడగలుగుతాడు. పేతురును మరలా దేవుడు నిలబెట్టి నీళ్ళ మీద నడిపించినట్టుగా మరలా పడిపోకుండా నడపగలిగిన దేవుడు, పడిపోకుండా నిలవబెట్టగలిగిన దేవుడు, అసాధ్యమైన స్థితిలో కూడా నడిపించగలిగిన దేవుడు. నీళ్లపై పేతురును నడిపించాడంటే సామాన్యమైన విషయం కాదు. అంటే మనుషుడు ఎవరు కూడా నీళ్ళ మీద నడవలేడు, మునిగిపోయే పరిస్థితి. ఈ నీళ్లు ఒకవేళ లోకం అనుకుంటే ఈ లోకంలో పడిపోకుండా నడవడం అనేది మనిషికి అసాధ్యం. మనిషి తన సొంత శక్తి చేత నడవడం అసాధ్యం. అలాంటిది దేవుడు చేయబట్టుకొని నడిపిస్తే ఒకవేళ మన బలహీనతను బట్టి కొంచెం కృంగిపోయినట్టయినా మునిగిపోకుండా మున్నువే దేవుని వైపు మన చేయి పైకెత్తినప్పుడు ఆయన మరలా నిలబెట్టి నడిపించి తిరిగి ఆయన గమ్యస్థానానికి మనల్ని చేర్చువాడు. సో దేవుడు మన పట్ల చూపిస్తున్న ఈ గొప్ప లక్షణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా నిరాశతో కృంగిపోకుండా, ఇక హోప్ అనేది లేకుండా, నిరీక్షణ అనేది లేని స్థితిలో ఏ క్రైస్తవుడు ఉండకూడదు. ప్రతి పరిస్థితిలో నుండి విమోచించే విమోచకుడు మనకున్నాడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఎక్కడైనా కృంగిపోయిన స్థితిలో ఉన్నా, పడిపోయిన స్థితిలో ఉన్నా ఈరోజు తిరిగి లేద్దాం. తిరిగి దేవుని మార్గంలో నడుస్తూ మరలా పడిపోకుండా జాగ్రత్త పడుతూ, కృంగిపోవడానికి అవకాశాన్ని ఇవ్వకుండా దేవునితో కలిసి సహవాసంలో ముందుకు సాగిపోదాం. అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడవు, సర్వాధికారివి నాయన, నిజముగా పడిపోయిన వారిని ఉద్ధరించువాడవు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడవు నాయన. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవునికి ఆధారము నీవే కనుక ఈ దినము తండ్రి మానవుని యొక్క బలహీనతను ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. ప్రతి బలహీనతల్లో మాకు ఒక ఆధారం ఉంది, తిరిగి మేము నిలబడగలము అనే నిరీక్షణ మాకు కలుగజేసిన గొప్ప దేవుడవు తండ్రి. ఈరోజు ఎవరెవరైతే విశ్వాసులు బలహీనతల్లో ఉన్నారో, పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, జీవితంలో ఎదురయ్యే అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు, బాధలు, వేదనలు అన్నిట్లలో కూడా ప్రతిరోజు మానవుడు ఏదో ఒక విధంగా కృంగిపోతున్నాడు నాయన. దయచేసి నీవు చేయి పట్టుకొని వారిని నిలబెట్టు నాయన. ప్రతి విశ్వాసిని మరలా ఆత్మలో మండించి ఉజ్జీవింపజేసి తిరిగి ఈ లోకంలో మరలా పడిపోకుండా, కృంగిపోకుండా నిలబెట్టి అంతం వరకు అయ్యా వారి ఆత్మీయ జీవితాన్ని కొనసాగడానికి నీవే శక్తిని, సామర్థ్యాన్ని ఇచ్చి నీ చేయి పట్టుకొని నడిపించమని ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డ హృదయాన్ని బలపరిచి ఉజ్జీవింపజేసి మరలా వారి జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వారు ఎదగడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.